ఫోటోలు దిగు. కనిపించిందిగా?
వీడియో తీస్తాడు మామ.
ఈ పిల్ల పట్టుకున్నదే.
రా, నేను ఎత్తుకుంటా.
యా, మమ్మీ
ఆ బార్గెట్స్ ఎక్కద్దు బాబు, బార్గెట్స్ దిగానే తమ్ముడు కానిస్టేబుల్ అలా దింపండి అమ్మా బాబు. అక్కడ
కనిపించిందా? అక్కడ గీడ అదిగో పెద్ద వినాయకుడు కనబడతలే.
ఏంది అట్లా తీసుకుంటూ పోతున్నాను?
ఇక్కడ నుండి అక్కడ నువ్వు ఇట్లా ఫోటోలు ఇస్తే ఎట్లా తాత? అందరు ఫోటోలు
ఇక అందరు వచ్చిందే దానికోసం.
ఒకటి రెండు ఫోటోలు ఒక మంచిది. మళ్ళీ ఇట్లా ఇట్లా పెట్టు తాత, పొడుగు పెట్టు.
ఆనంద్
ఇట్లా దగ్గరికి అను, ఇట్లా తీస్తే.
జూమ్ చేయి కొంచెం.
ఆనంద్ ఆనంద్
గణపతి బప్ప,
మోరియా
గణపతి బప్ప.
మోరియా. ఏం ఫోన్ అడ్డమే ఉన్నాయి అన్ని ఫోన్లు. ఏ వీడియోలు వస్తాయి? గణేష్ పప్పాకి, గణేష్ పప్పాకి. అరే అడ్డమే.
ఎంత స్వామివారు
మోరియా.
ఎంతో అందంగా హుందాగా దీవిస్తూ తన చల్లని చూపులను మనపై ప్రసరింపచేస్తూ ఈ సంవత్సరానికి పోయి వస్తాను, వచ్చే ఏటికి మళ్ళీ వస్తాను, మీరు ప్రశాంతంగా జీవించండి, భద్రత పరమైన చర్యలు తీసుకోండి, ఖచ్చితంగా పోలీసు సార్ అక్కడ బారికేడ్ల మీదకి ఎక్కుతున్నారు, బారికేడ్ల మీదకి ఎక్కడానికి వీల్లేదు, కిందకి దిగాలి.
బోలో గణేష్ మహారాజ్ కే.
చాలా ప్రమాదం, వాటికి పిల్లలు ఊసలకి గుచ్చుకునే అవకాశం ఉంది. సార్ అక్కడ చూడండి,
అక్కడ అందరూ మహేంద్ర వాళ్ళని వెనకకు జరిపేసాం మనం. Train number 5, train number 5 side జరపని వాళ్ళు అక్కడ పబ్లిక్ అంతా కూడా.
చల్లగా ఉండండి అంటున్నారు, ప్రశాంతంగా జీవించండి అంటున్నాడు. మీ భద్రత కోసం నేనున్నాను, కానీ మీ భద్రత కోసం మీ చర్యలు కూడా తీసుకోండి అంటున్నారు. ఇక్కడ ఉన్న అందరి కెమెరాలు కూడా స్వామివారిని పలకరిస్తున్నాయి, అందరి సెల్ ఫోన్లు స్వామివారికి నమస్కరిస్తున్నాయి. స్వామివారికి జై. వెళ్ళవయ్యా వెళ్ళు, ఉండ్రాల స్వామి వెళ్ళు, మీ సాక్షిగా చెప్తున్నా, మేము ప్రశాంతంగా ఉంటాము, సుఖంగా జీవిస్తాము. తెలంగాణ ప్రశాంతత కోసం అనుక్షణం పరితపిస్తాము, చట్టాల్ని పరిరక్షిస్తాం
గణేష్ మహారాజ్ కే.
అని చెప్పండి ఒక్కొక్కసారి. జై బోలో గణేష్, జై బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. వెళ్తున్నారో చూడండి స్వామి. అందరినీ చూశారు, అందరినీ పలకరించారు, అన్ని దిక్కులు చూశారు, అందరినీ తృప్తిగా చూసుకున్నారు. వచ్చే ఏడు వస్తాం, జాగ్రత్తగా ఉండండి అంటున్నారు. చాలా జాగ్రత్తగా అందరూ ఈ టైంలో చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోండి. ఇదే టైము మీ వ్యాలెట్స్ మాయమైపోతాయి. ఇదే టైము మెడలో ఉన్నటువంటి మీ నగలు మాయమైపోతాయి. చాలా జాగ్రత్తగా పరిసరాలను అబ్జర్వ్ చేసుకుంటే మీ వస్తువులన్నీ మీతో పాటు మీ ఇంటికి వస్తాయి. స్వామివారు చెబుతుంది అదే, జాగ్రత్త నాన్న, జాగ్రత్త తల్లి, వస్తువులు పోగొట్టుకోకండి, నేను మీతోనే ఉన్నాను. బప్ప గణపతి బప్ప, గణపతి బప్ప. వ్యాలెట్స్ జాగ్రత్త, చీర చెంగులు మెడ చుట్టూ కట్టి ఉంచుకోండి, మీ నగలు మీతో ఉంటాయి. ఈ మేడంకి ఎంత చెప్పినా అర్థం కావట్లేదు, ఆవిడ ప్రపంచం కోసమే నగలు వేసుకొచ్చారు.
ఇప్పటికే పిల్లలు ఇంకా ఫోన్ చాలే, ఇంకా అయిపోయింది.
వెళ్ళేటప్పుడు జాగ్రత్త అండి, ఎవరిని ఎవరు తోసుకోవద్దు, చిన్నపిల్లలు జాగ్రత్త, చేతిలో పట్టుకోండి, అటు ఇటు తప్పిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
ఏ తెచ్చుకోలేనా కనిపిస్తుంది.
అక్కడక్కడ బారికేడ్స్ ఓపెన్ చేస్తారు, కంగారు పడద్దు.
అగో
ట్రైన్ దూరంగా ఉండాలండి అందరూ.
ఓపెన్ చేసిన తర్వాత నిదానంగా వెళ్ళండి. స్త్రీలు, చిన్నపిల్లలు, వృద్ధులు ఉన్నారు, జాగ్రత్తగా వాళ్ళని గమనించుకొని వెళ్ళండి.
సింగిల్ సింగిల్ వెళ్ళండి, అంత గుంపు వెళ్ళకుండా వెళ్ళే.
ఇంకొంచెం గట్టిగా గణపతి బప్ప, గణపతి బప్ప.
కంపార్ట్మెంట్స్ ఉన్నటువంటి సిబ్బంది గమనించండి. నెమ్మది.